మురళీనాయక్ తల్లిదండ్రులకు జగన్ పరామర్శ. మురళీనాయక్ త్యాగం రాష్ట్రానికి గర్వకారణమంటూ జగన్ నాయక్ కుటుంబానికి 25 లక్షల రూపాయలు సాయం చేశారు. భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన యుద్ధంలో వీరమరణం పొందినటువంటి అగ్నివీర్ జవాన్ మురళీనాయక్ యువతకు స్ఫూర్తిదాయకమని సీఎం జగన్, మాజీ సీఎం జగన్ చెప్పారు. అయితే శ్రీ సత్యసాయి జిల్లాలోని గోరంట్ల మండలం కల్లితండా గ్రామాన్ని సందర్శించారు. ఇటీవలే భారతదేశం తరపున పాకిస్తాన్తో యుద్ధంలో పోరాడి వీరమరణం పొందిన మురళీనాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలను వారి బంధువులను పరామర్శించారు వైఎస్ జగన్. అయితే జగన్ సుమారు 20 నిమిషాల పాటు పైగా నాయక్ తల్లిదండ్రులతో ఉన్నారు. ఈ సందర్భంగా మురళీనాయక్ మరణం విషయం, దీనికి ముందు మురళీనాయక్ చదువుల్లో ఎలా ఉండేవాడు, ఆది నుంచి మిలిటరీ పట్ల మురళీనాయక్ ఉన్న మక్కువ తదితర అంశాల గురించి మురళీనాయక్ తల్లిదండ్రులను జగన్కు వివరించారు. అయితే అనంతరం జగన్ మీడియాతో మాట్లాడుతూ మురళీనాయక్ త్యాగం ఆంధ్ర రాష్ట్రానికి గర్వకారణమని అన్నారు. మురళీనాయక్ను సజీవంగా తీసుకురాలేనప్పటికీ ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఆర్థిక సహాయం, ప్రకటించిన ఇతర సదుపాయాల పట్ల జగన్ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. అయితే ఇదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తమ వంతు కూడా బాధ్యతగా 25 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేసి అన్ని విధాలా ఆ కుటుంబానికి తోడుగా ఉంటామని పేర్కొన్నారు. అయితే ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షురాలు కేవీ ఉషాశ్రీ చరణ్, మాజీ ఎమ్మెల్యేలు why Vishweshwar Reddy, Thopudurthi Prakash Reddy, Duddukunta Sridhar Reddy, Atteru Chand Basha, Kadiri సమన్వయకర్త వైసీపీ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.